హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creation Jyothi. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ముందుగా వచ్చేసి అందరికీ happy Bhogi, happy Sankranti, happy Kanuma అనమాట. సో మూడు కూడా చెప్పేశాను, ఇంకా పనుల పని. సో ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అన్నమాట. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది. చాలా చాలా బిజీ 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 వ్లాగ్ అని చెప్పొచ్చు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి నైటు లెవెన్ ట్వెల్వ్ వరకు అంత సఫర్ అయిపోయానండి ఈ వ్లాగులో. సో ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో మీకు వస్తుంది చూడండి. ఏంటంటే నేను ఫోర్కే లేచినాను, ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని అంతా కూడా వర్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అయోధ్య నుండి అక్షింతలు వస్తాయి అని చెప్పేసి అనౌన్స్ చేసిరు అనమాట ఫ్రైడే రోజు నైటు. ఇంకా సాటర్డే మార్నింగ్ సిక్స్కే వస్తాయి అని అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా వచ్చేసరికి మంచిగా ఇల్లు శుద్ధి చేసుకొని దీపం పెట్టుకుందాం, పూజ అయిపోతే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈరోజు అప్పాలు కూడా చేసేవి ఉన్నాయి, సంక్రాంతి అప్పాలు కూడా చేసేవి ఉన్నాయి అనమాట. సో మా అమ్మ ఇక్కడికి వచ్చి చేసిస్తా అని అనింది. సో అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ పనులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ రోజు త్రీ థర్టీ ఫోర్కే లేచినాను. లేచి స్నానం చేసి ఇల్లు శుద్ధి చేసుకొని ఇంకా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆ పూజ తర్వాత అయోధ్య అక్షింతలు సిక్స్ ఓ క్లాకే వస్తాయన్నారు, కానీ వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. నిజంగా నేను అనుకున్నాను ఏమన్నా మేళతాళాలతో వస్తాయేమో అని అనుకున్నాను, లేదు సైలెంట్గా తీసుకొచ్చిర్రు అన్నమాట. సో మేమైతే తీసుకున్నామండి అయోధ్య అక్షింతలు. మీకు అందరికి అందినాయా లేదా కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇంక ఇక్కడ అంతా మంచిగా బియ్యం పిండితో ముగ్గు వేసుకున్నాను అనమాట బయట. సో పసుపు కుంకుమ కూడా పెట్టు పెడుతున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి, ఓకేనా? లైక్ ఇవ్వండి. అండ్ కొత్త వాళ్ళు వచ్చి చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి వీడియోస్, ఇంకా కూడా ముందు ముందు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి అన్నమాట. సో నేనేంటంటే పసుపు రాసుకుంటున్నానండి. సో ఈ శారీ ఎప్పుడో నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కంటే కూడా ఇంకా ఎక్కువే అయిందనమాట. సో అప్పుడు తీసుకున్నాను. ఈ శారీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండ్ మా ఆయనకు కూడా చాలా ఇష్టం అనమాట. సో మా ఫ్రెండ్తో ఆర్ఎస్ బ్రదర్లో షాపింగ్ చేసిన అనమాట. ఈ శారీ వచ్చేసి నిజంగా చాలా బాగుంది. ఎన్ని డేస్ అయినా కానీ దీని లుక్ అయితే అట్లాగే ఉంటుంది నేను కట్టుకుంటే. సో మా ఆయనకైతే ఈ ఈ శారీ అంటే మాత్రం చాలా ఇష్టం అనమాట. సో ఇంక ఈరోజు ఈ శారీ కట్టుకున్నందుకు తిట్లు కూడా పడినాయి అనమాట. దీని మీదనే పిండి వంటలు అవి ఇవి చేసి శారీ మొత్తం పాడు చేస్తున్నావా, ఎందుకు కట్టుకున్నావు ఈ శారీ అని చెప్పేసి మా ఆయనతో తిట్లు పడ్డాయి నాకు ఈరోజు. సో నేను ఇంక శారీ మార్చుకొని నైటీ మీదన్నా దేని మీదన్నా చేద్దాం అప్పాలనుకున్నా కానీ కుదరలేదు. సో ఇంక ఈ శారీ మీదనే చేసేసిన అనమాట. అండ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా వారు వెళ్తారు కదా, సో డ్యూటీకి వెళ్తారు కాబట్టి ఇంకా ఆయన కోసం టిఫిన్ లంచ్ రెడీ చేస్తున్నాను అనమాట. పల్లీలు వేయించుతున్నాను అండ్ బ్రింజల్ కర్రీ చేస్తున్నాను అనమాట లంచ్లోకి.
బ్రింజలు ఫ్రై చేసినాను. సో బాగుంది ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది అనమాట. సో మామూలుగా సింపుల్గా టమాటాలు అవి ఏమి ఏ సో ఫ్రై చేసిన అనమాట, ఫ్రై టైపు చేసినాను కర్రీ. ఆ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇంకా ఆ తర్వాత ఇడ్లీ చేయాలి, మళ్ళీ చట్నీ మిక్సీ పట్టాలి. సో మాటకు ఒకసారి అటు వెళ్ళి చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మేము ఉండే సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఎప్పుడు వస్తారో ఎప్పుడు పెట్టిపోతారో అక్షింతలు మాకు తెలుసుదా తెలియదా, ఇంత ఎర్లీగా లేచినా ఉపయోగం ఉంటుందా ఉండదా అని చెప్పేసి నాకు ఒక టెన్షన్ అనమాట. ఇటు పని చేసుకుంటూ మాటకు ఒకసారి అటు బాల్కనీలోకి వెళ్ళి చూస్తూ ఉన్నాను అనమాట. పిల్లలు లేవలేదు, మా హస్బెండ్ కూడా లేవలేదు. సో మా ఆయన అరుస్తూనే ఉన్నాడు, ఎందుకు అంత ఎర్లీగా లే. సో మాటకు ఒకసారి వెళ్ళేసి అటు చూడను, మళ్ళీ ఇటు వచ్చి వర్క్ చేసుకుని అట్లా చేస్తూ ఉన్నాను. ఏమైందంటే ఇంకొకసారి వెళ్ళి చూసేసరికి వాళ్ళు మా పక్కింటి ముందు ఉన్నారనమాట నిలబడి. సో ఆల్రెడీ మా ఇంటి ముందు పెట్టిపోయారేమో అని చెప్పేసి తొందర తొందరగా దిగి వెళ్ళినాను. వెళ్తే లేదండి మీ ఇంటి ముందరికి రాలేదు ఇంకా, ఇక్కడ పెట్టి తర్వాత మీ ఇంటి ముందుకు వస్తామని అన్నారనమాట. సో నాకైతే నిజంగా అనిపించింది అనమాట. సో కొంచెం నేను ఈ పనిలో ఉన్నట్టయితే వెళ్ళిపోయేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వచ్చినట్టు కూడా అసలు తెలియట్లేదు అనమాట. తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, లేదంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో వాళ్ళు కానీ పిలవడం కానీ అవి ఏం లేదు. సో ఇంకా అందుకని చెప్పేసి నాకు కూడా ఇంకా చూ చూడడం మంచిదే అనిపించింది అనమాట. సో ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నా. మామూలుగా అయితే నేను సెవెన్ అవుతుంది, ఒక్కొక్క రోజు సెవెన్ థర్టీ కూడా అవుతుంది. ఆ టైంకి లేస్తాం మేము. అందులో ఇప్పుడు చలికాలం కదా, సో అసలు ఇప్పుడు లేవ బుద్ధి అయితేనే లేదనమాట. అది కాక ఏంటో కానీ బాడీ పెయిన్స్ అయితే బాగున్నాయి. సో వాతావరణం తీరో ఏంటో ఏమో కానీ నాకు ఒక్కదానికో ఏమో కానీ అసలు బాడీ పెయిన్స్ అయితే ఫుల్ అన్నమాట. విపరీతమైన బాడీ పెయిన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఏమంటారు చేతులు కాళ్ళు లాగడం అట్లా, ఈ చలికో వాతావరణానికో తెలియదు కానీ అట్లా అనిపిస్తూ ఉన్నదనమాట నాకు, వాతావరణం వల్లనేమో అనిపించింది. సో ఇంకా అందుకని చెప్పేసి మేము ఎర్లీగా ఏం లేవన్నమాట, సెవెన్ సెవెన్ థర్టీకే కష్టంగా లేస్తాం. సో ఎందుకంటే మా ఆయనకు ఒక్కడికే వండేసి పెట్టేస్తాను అనమాట. మధ్యాహ్నం వస్తారు మా పిల్లలు మళ్ళీ లంచ్కి ఇంటికి వస్తారు అనమాట, దగ్గరే ఇక్కడ వాళ్ళ స్కూల్ కూడా. సో ఇంకా వాళ్ళు మధ్యాహ్నం వచ్చి తినిపోతూ ఉంటారు. ఇంకా కర్రీ అట్లా అయిపోయిందో లేదో ఇక్కడ చూస్తే ఇట్లా వీళ్ళు వచ్చిర్రు అనమాట, వీళ్ళే అక్షింతలు ఇచ్చేవాళ్ళు. సో ఇంకా తొందర తొందరగా తొందర తొందర కింది పోయినా అండ్ మా పిల్లని వీడియో దిద్దురా అమ్మ కిందికి రా అమ్మ అని చెప్పేస్తే ఆమె ఏమో నన్ను దోలాడుతూ ఉందంట. సో మమ్మీ ఏది అది ఇది అని చెప్పేసి ఇంకా మా ఆయన ఏమో వీడియో తీసిండనమాట పైనుండి. ఒక ప్యాకెట్ ఇచ్చారనమాట. అంటే వచ్చిన వాళ్ళకి ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క ప్యాకెట్ అట్లా ఇస్తూ ఉన్నారు, ప్యాక్ చేసిరనమాట ప్యాకెట్లో. సో అట్లా ఫ్యామిలీకి ఒకటి అట్లనేమో. సో నేనైతే ఇంకా ఒకటి తీసుకొని వచ్చేసాను అనమాట. ఇట్లా ఆహ్వానానికి పత్రిక లాగా ఇచ్చిర్రు, దాంట్లో ఏమున్నాయో కూడా చదవలేదులేండి నేను. సో ఇంకా అక్కడ దేవుని దగ్గర ఆల్రెడీ దీపాలు వెలుగుతూ ఉన్నాయి, నెయ్యి దీపాలు. పూజ కూడా ఎర్లీగా అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడ పెట్టేసిన అనమాట. పెట్టేసి నమస్కారం చేసుకొని ఇంకా ప్రదక్షిణ చేసేసి అక్కడ పెట్టేసిన. సో ఇంకా ఆ తర్వాత పూజ కూడా ఎలాగో అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళకుండా డోర్ పెట్టేసిన అనమాట దేవుడి గదికి.
సో ఏదో ఇట్లా కనిపిస్తున్నా కానీ నాకైతే అస్సలు అంటే అస్సలే చేత కావట్లేదండి అస్సలు ఆ రోజు. ఇంక వాళ్ళకి పిల్లలకి మా ఆయనకి ఇడ్లీ వేసిన కదా, సో నేనేమో ఇట్లా ఒకటి ఏమంటారు దిబ్బ రొట్టెలాగా వేసుకుంటున్నాను అనమాట పిండితోటి. నాకు ఇంకా చాలా వర్క్ ఉంది ఈరోజు, అప్పాలు చేయాలి, మా అమ్మ వచ్చేసరికి నాకు కూడా పని అవ్వాలి, అండ్ వచ్చిన తర్వాత ఇంకా పని ఉంటుంది అని చెప్పేసి ఇంక నాకు కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. సో ఇవి ఎప్పుడు దసరాకు చేసిన చక్రాలు అట్లానే ఉన్నాయి. కొన్ని అయితే మా ఇంట్లో మా ఇంట్లో నిజంగా చేసుకోవడమే కానీ ఎవరు తినరండి. పిల్లలు కూడా బలవంతంగా తిను తిను అంటే ఛాయ్లో అట్లా పోసుకుంటారు. అండ్ మా ఆయనేమో ఎక్కువేం తినరనమాట. అన్నంలో కొంచెం కార బూంది కానివచ్చు, చక్రాలు కానివచ్చు, లైట్గా టచింగ్కి తింటాడు. అండ్ నేనంటారా నాకు కూడా ఇట్లాంటి ఇష్టం ఉండదు, ఎందుకు చేసినప్పుడు ఒకటి రెండు రోజులు తింటా కానీ ఆ తర్వాత ఇంకా అంటే నాకు అసలే ఇష్టం ఉండదు అనమాట. ఎందుకు అట్లాంటప్పుడు చేసుకోవడం అంటారేమో, కానీ ఏమో పండగ రాగానే అట్లా అనిపిస్తుంది చేసుకోవాలని చెప్పేసి. ఇవన్నీ తీసి మళ్ళీ ఒకసారి నీట్గా కడుగుదామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ కడిగే ఉన్నాయి, మొన్న ఈ మధ్యన కడిగినా కానీ మళ్ళీ కడుగుదాము, ఎందుకంటే అప్పాలు పెడితే మళ్ళీ ఇంకా నీట్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ తీసి అవన్నీ వాటిలో ఏమున్నాయో తీసేసి నీట్గా తోమి ఆ తర్వాత మళ్ళీ క్లాత్తో తుడిసేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో అన్నీ కూడా. సో మళ్ళీ ఇక్కడ ఏంటంటే మా అమ్మని కారపప్పలకును అరిసెలకి పిండి రెడీ చేసుకొని తీసుకున్నా అన్న. నేనేమో ఇంకా ఈ మా ఆయన కారబూంది లేనిది ఒప్పుకోడు అనమాట. కారబూంది ఖచ్చితంగా ఉండాలి. సో అందుకని చెప్పేసి ఆయన కోసం అని చెప్పేసి కారబూంది పట్టించుకరమని పిల్లల్ని పంపించిన అనమాట. ఇది వచ్చేసి అరిసెల పిండి. సో మా తమ్ముడు ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇచ్చిపోతే సో అది నేను తీసుకొని వస్తున్నా అనమాట. సో మా విష్ణుప్రియ ఏమో పొయ్యి పట్టుకొస్తుంది, నేనేమో అరిసెల పాకం అనమాట. అది కొంచెం వేడిగా ఉంది. అండ్ మా తమ్ముడు మళ్ళీ మా అమ్మని ఎక్కించుకురావాలి కాబట్టి ఇంకా నాకు ఇచ్చేసి వెళ్ళిపోయిండు అనమాట. సో ఇవన్నీ రెడీగా పెడుతున్నాను అనమాట. నిజంగా అండి అప్పలు పండగ వస్తే చేసుకోవాలనిపిస్తుంది కానీ ఆ తినుడు ఏమో కానీ ఆ పనికి మాత్రం గుల్ల గుల్ల అవుతానండి నేను. మీరు కూడా అలాగనైనా ఒకసారి కామెంట్ చేయండి. సో ఇంక అందుకని చెప్పేసి మా అమ్మ హెల్ప్ అయితే తీసుకున్నాను. ఏంటంటే మా అమ్మతో అన్నాను అనమాట, అరిసెలు చేయక చాలా డేస్ అవుతుంది, నాకు అరిసెలు అంటే బాగుండు అని. ఈయన మా ఆయన కూడా అరిసెలు అరిసెలు అని ఒకటే కలవరిస్తూ ఉన్నాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మా తమ్ముడికి ఫోన్ చేసిన అనమాట, అరిసెలకి నానబోసి అమ్మని పిండి పాకు పట్టించుకొని తీసుకొని రమ్మను, ఇక్కడ అరిసెలు చేసుకుంటామంటే. సో ఇద్దరికి కలిపి ఎక్కువ క్వాంటిటీ పోసిందనమాట అమ్మనే. సో ఇంకా బెల్లం తెచ్చి మొత్తం పాకు పట్టి పిండి రెడీ చేసి ఇంకా అక్కడనే ఉండే కళాయి మాకు లేవన్నమాట. అండ్ మేము మేమేంటంటే ఎక్కువ ఎక్కడ చేసుకోలేదు కదా, సో అందుకని చెప్పేసి మాకు కళాయి ఇవన్నీ కూడా నాకేం లేవు. సో అమ్మే కళాయి, గంటెలు, పొయ్యి అన్నీ తీసుకొచ్చిందనమాట. సో ఇక్కడ కూర్చొని చేసుకుంటూ ఉన్నాము. అండ్ మేము ఎప్పుడైనా చేసుకున్న క్వాంటిటీ కొంచెం కొంచెం చేసుకుంటాం కదా. సో మా ఇంట్లో చిన్న చిన్న కళాయిలు అనమాట. సో ఇంత ఈ కళాయిలు అయితే ఇంకా రెండు రోజులు పడుతుంది అని చెప్పేసి మా అమ్మ అక్కడి నుంచే తీసుకొచ్చింది. సో ఇంక ఇవన్నీ మా తులసి కొద్దిసేపు హెల్ప్ చేసింది అనమాట, ముద్దలు చేయడం, అప్పాలు చేయడం. సో ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, కొద్దిసేపు చేయను, మళ్ళీ పిలిపించుకోను, మళ్ళీ పోయి పడుకుంటున్నారు.
సో ఆడికి మా అమ్మ ఉండబట్టి అయింది, కానీ నా ఒక్కదాని వల్ల ఇట్లాంటి పిండి వంటలు ఏమైతాయి చెప్పండి. అందుకని మా ఆయన కూడా చేయనీయడు అనమాట. మా ఆయన వద్దన్నా కానీ సరే నేను చేస్తూ ఉంటాను. ఏందో పండగ రాగానే అట్లా అనిపిస్తూ ఉంటుంది, చేసుకుంటే బాగుండు, తింటే బాగుండు, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి. కానీ ఆ తర్వాత పనికి ఆ టైర్డ్నెస్కి ఒక రెండు మూడు రోజులు ఎట్లా అనిపిస్తుంది అంటే అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో అరిసెలు అయితే చాలా బాగున్నాయి, ఎర్రబెల్లం అంట, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఒక నాలుగు కేజీలు అన్నట్టు, అంటే అడ్డెడు అంటారు కదా, సో నాలుగు కేజీలు అనమాట. ఆ నాలుగు కేజీలు ఇద్దరికి అనమాట, అమ్మ వాళ్ళకి ఇంకా మాకు. సో ఇంకా ఆ తర్వాత మళ్ళీ కారపప్పలు కూడా చేసినాము. కారపప్పలు అంటారు, ఏమంటారు వాటిని, గారెలు అంటారు, ఏమంటారు, చెక్కలు అంటారు, అవి అవి అన్నమాట. సో ఆ తర్వాత మళ్ళీ కార బూంది అనమాట మా ఆయనకి. ఆ తర్వాత మళ్ళీ పకోడీలు అనమాట. ఇన్ని రకాల వంటలు చేసేసరికి ఆ రోజు టైం అయితే ఎయిట్ థర్టీ నైన్ అయిందండి మొత్తం అయిపోయేసరికి. నేను మా ఆయన ఫోన్ చేస్తూ ఉన్నాడు, అయినయా అయినయా అని చెప్పేసి, నేను ఎక్కడ కష్టపడుతున్నా అని చెప్పేసి మా ఆయనకు ఒకటే భయం అనమాట. ఈమెకు అసలే చేత కాదు, ఇట్లాంటివి పెట్టుకుంటుంది, మళ్ళీ అవి నొప్పులు ఇవి నొప్పులు అని చెప్పేసి పండగ అల్లాడుతుంది అని చెప్పేసి మా ఆయనకు ఒకటే టెన్షన్ అనమాట. అయినాయా లేదా, కొంచెం కొంచెం పెట్టుకోకపోయినావా, లేకుంటే నెక్స్ట్ డే చేసుకోకపోయినావా అని చెప్పేసి ఫోన్ చేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకెందుకు మళ్ళీ నెక్స్ట్ డే భోగి కదా, సో మళ్ళీ పండగ రోజు ఈ పనులు ఏం బాగుంటాయిలే అని చెప్పేసి ఇంకెంత లేట్ అయినా కానీ ఆ రోజే మొత్తం పని అయిపోయినాయి అనమాట అప్పల పని అయితే. నేను కార బూందికి పిండి కలిపినా అనమాట. సో చిన్న గిన్నె ఉంటే హోల్స్ గిన్నె, సో దాంతో ఇట్లా కార బూంది చేస్తూ ఉన్నాను అనమాట. నిజంగా నూనె అయితే ఈసారి ఎంత దాగిందంటే ఫైవ్ లీటర్స్ can అయిపోయిందండి. కొంచెమే ఒక్క ప్యాకెట్ అంతే వాడినాం అనమాట. సో మళ్ళీ ఒక ప్యాకెట్ కూడా తెప్పించిన, ఆ నూనె సరిపోతుందో సరిపోదని అంత ఆయిల్ పీల్చింది. కార బూందికి అండ్ అరిసెలకి బాగా ఎక్కువ పట్టింది అనమాట ఆయిల్. అరిసెలు అయిపోగానే కార బూంది పెట్టుకున్నానండి. కార బూంది అయితే చాలా ఎక్కువ టైం తీసుకుంది. అండ్ నేను కార బూంది చేస్తూ ఉంటే మా అమ్మ ఇంకా పకోడీలకని ఆనియన్స్ అన్నీ కోసిందనమాట. ఆ తర్వాత ఇంక ఈ కారపప్పలు చెక్కలు అంటారు కదా, సో వాటికి రెడీ చేస్తూ ఉన్నాము. పల్లీలు నువ్వులు అవన్నీ వేసేసి ఉప్పు కారం వేడి నీళ్ళతో కలుపుకోవాలండి. వేడి నీళ్ళతో కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, కొంచెం కరకరలాడతాయి. అండ్ సన్నీళ్ళు పోస్తే మెత్తగా ఉంటాయి అప్పాలు. సో అందుకని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు కాగబెట్టిన. సో అవన్నీ చెయ్యి వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి అమ్మ గంటెతో మొత్తం తిరగదీస్తూ ఉందన్నమాట. సో ఆ తర్వాత తిరగదీసిన తర్వాత పిండి కొంచెం చల్లగా అవుతుంది కదా, అప్పుడు మనం ముద్ద చేసుకుంటే ఏంటంటే విరట్లు పోకుండా చాలా నీట్గా వస్తుంది అప్ప కూడా వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల. చూసిరా నా ఫేస్ ఎట్లా అయిందో, త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇన్ని పనులు చేసుకోవాలంటే అసలు ఆ రోజు నా వల్ల కా అసలు ఏమి కాదు ఇంకా అనిపిస్తుంది అనమాట. సో అసలు ఎంత టైర్డ్ అయిపోయిందంటే అంత టైర్డ్ అయిపోయినా. సో కూర్చొని లేవాలంటే మొత్తం కాళ్ళన్నీ ఇట్లా పట్టకపోతున్నట్టు అయింది అనమాట. సో చాలా కష్టంగా చేసిన అనమాట ఇంకా. సో ఇంక ఇవి ఇవి కూడా అయిపోవచ్చినాయండి. ఈ కారపప్పలు కూడా అయిపోవచ్చినాయి అన్నట్టు. సో మంట అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. పెద్ద పొయ్యి కదా, మరి ఎక్కువ పెడితే మాడిపోతుంది, ఆయిల్ తొందరగా హీట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా అయిపోయినాయి. పకోడీలు వేయించుతూ ఉన్నాను అనమాట, పకోడీలు చేసిన. సో ఇంకా ఇప్పుడు ఆ పకోడీలు చేస్తూ ఉన్నాను. సో ఇంక ఇవి ఇటు పక్క కారపప్పలు, అటు పక్క అరిసెలు, ఇంకా ఇవన్నీ కారబూంది చేసి పక్కన పెట్టేసిన అనమాట. సో దాంట్లో కూడా తాలింపు చేయాలి మళ్ళీ, పల్లీలు, కరివేపాకు, వెల్లిపాయ కారం అవన్నీ వేసి. సో అవి కూడా రెడీగా పెట్టుకున్నాను. సో ఇంకా అప్పాలు అయిపోవడానికి వచ్చినాయి, అన్నీ కూడా చేయడం అయిపోవడానికి వచ్చినాయి. ఇది లాస్ట్ వాయ్ అన్నట్టు పకోడీలు. సో ఇంకా మా అమ్మ లేసేసి అన్నీ కడుగుతూ ఉందన్నమాట. క్యాన్లు, ఆ పిండి గిన్నెలు, గంటెలు అవన్నీ నానేసి కడుగుతూ ఉందన్నమాట. అక్కడికి మా అమ్మకి మస్తు బాధ అవుతుంది, ఎందుకంటే ఈ పనులన్నీ ఎట్లా చేసుకుంటావు, అంత పెందలాలు లేసిందన్నావు, అసలు చేత కావట్లేదు అంటున్నావు, ఇన్ని పనులు ఉన్నాయి ఒక్కదానివి ఎట్లా చేసుకుంటావు ఎట్లా చేసుకుంటావు అని బాధపడుతూ ఉందన్నమాట. సో ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది కదా. సో తల్లికి అందులో ఏంటంటే నా గురించి మా అమ్మకు తెలుసు కదా, ఎక్కువ పని చేస్తే నేను చేయలేను అనమాట ఎక్కువ పని, చిన్నప్పటి నుండి కూడా అంతే. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మ మా ఆయన మా ఆయన కూడా బాధపడతా ఉన్నాడు, ఇన్ని పనులు ఎట్లా చేసుకుంటావే అని చెప్పేసి. కానీ ఇంకా మా పిల్లల్ని చేయమని అరిసిండు మా ఆయన. సో వాళ్ళకి చేతనైనంత వాళ్ళు చేసిర్రు. సో ఇంకా మా తమ్ముడు మా అమ్మని తీసుకుపోవడానికి వచ్చిందనమాట. సో ఇవి అయిపోగానే ఫోన్ చేయక్క అంటే ఇంకా పిండి వంటలన్నీ అయిపోయే ముందు ఫోన్ చేసిన అనమాట. సో ఇంకా కొంచెం ఇల్లు లాంగ్ కదా, సో అందుకని చెప్పేసి బైక్ మీద తీసుకెళ్దామని చెప్పేసి మా తమ్ముడు వచ్చిండు. ఇంకా వెళ్తూ ఉన్నారు అన్నట్టు. సో బాగా చీకటి అయిపోయింది, ఎయిట్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఇప్పుడు మా అమ్మ వెళ్ళేసి ఇంకా అన్నం వండుకొని తిని పడుకోవాలన్నట్టు వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ డే పండగ ఉంది కదా, అంత బిజీ బిజీగా ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ డే కూడా. సో ఇంక నువ్వుల ప్యాకెట్ చేతిలో పట్టుకుంటే మా మా ఆయన దాంట్లో పెట్టుకోనానా అని చెప్పేసి పెడతా ఉన్నాడు అన్నట్టు. సో ఇంకా చూడండి ఎంత పని అంటే, ఇంకా వాళ్ళు వెళ్ళినాక మా ఆయన గ్యాస్ తీసి పొయ్యి తీసి, ఇంకా మా పిల్లలేమో వీలైనంత వరకు అవన్నీ తీసిరనమాట. సో ఇంకా కొన్ని కడుక్కునేవి ఉన్నాయి, అంటే పిండి వంటలు చేసినవి ఉంటాయి కదా, మా అమ్మ కొన్ని కడిగింది కానీ అన్నీ ఇంకా చాలా ఉంటాయి కదా, సో ఇంకా ఉన్నాయి, అవన్నీ కడుక్కోవాలి. అండ్ రైస్ అన్నం వండాలి. ఆ తర్వాత ఇదంతా నూనె నూనె అయిందనమాట హాల్లో మొత్తం. పిల్లలు, మా తులసి ఏంటంటే ఆమెకి చేయరాక మొత్తం నూనె అటు ఇటు చుక్కలు పడేసింది.
సో ఇంక ఇప్పుడు అది ఎట్లా జాగ్రత్త జా చాలా జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట మా అమ్మ. సో ఇంక ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకుని మొత్తం అవన్నీ తీసేసి పిండి ఉంటుంది కదా, బియ్యం పిండితో మొత్తం ఫస్ట్ బియ్యం పిండి చల్లినా అనమాట. చల్లితే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇంకా ఆ తర్వాత మనం మళ్ళీ సరిపేసి అవి కడగాల్సిన అవసరం లేదనమాట. సో మామూలుగా నెక్స్ట్ డే దూడ్చుకుంటే ఇంకా నీట్గానే ఉంటుంది. సో ఇంక ఇక్కడ పోయి చల్లారాలని చెప్పేసి అక్కడ పెడుతుండు. ఓకే అండి, ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.